రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే మొత్తం పరిస్థితులన్నీ తారుమారవుతున్నాయి. అభివృద్ధి ఆగిపోయి ఎక్కడికక్కడ ప్రభుత్వ శాఖలన్నీ పడికేసినాయి. కేవలం గొంతెత్తుతున్న వాళ్ళను అణిచివేయడం కొరకు ఒక్క పోలీస్ శాఖ పనిచేస్తుంది, అది కూడా కాంగ్రెస్ నాయకుల డైరెక్షన్లో మాత్రమే. వ్యవసాయ శాఖ పని వ్యవసాయ శాఖ చేయడం లేదు, ఆరోగ్య శాఖ పని ఆరోగ్య శాఖ చేయడం లేదు, విద్యాశాఖ పని విద్యాశాఖ చేయడం లేదు, సంక్షేమ శాఖ తన పని చేయడం లేదు. అన్ని శాఖలు పడికేసినాయి. మొత్తం స్కూళ్ళల్లో పిల్లలు రోజుకొక చోట చూస్తున్నాం మనం, విషాహారము, ఆసుపత్రి పాలు, చనిపోవడం. 50 మంది 90 మంది ఆసుపత్రి పాలు కావడం, వాళ్ళు ఒక రోజులో చనిపోవడం. ఆ హాస్పిటల్ పరిస్థితి చూస్తే మరీ దారుణంగా ఉంది. ఎక్కడ కూడా ఆసుపత్రులలో మెడిసిన్ లేవు, మందులు అందుబాటులో లేవు అని చెప్పి ప్రజలు మొత్తుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి పోతే డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ రాసి పంపిస్తున్నారు, బయట తెచ్చుకోండి మేము వైద్యం చేస్తాం, లేకపోతే మేమేం చేయలేం, పైనుంచి రాలేదు అని బహిరంగంగా చెప్తున్నారు. ఇక రైతులకు నాట్లు పెట్టే సందర్భంలో దిక్కు లేదు, కోతలకు వచ్చిన ఆయనతో దిక్కు లేదు. వీళ్ళు మొత్తం రైతాంగం తిరుగుబాటు చేసి రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. మరొక వైపు కట్టించే శాఖ ఎక్కడ పోయిందో తెలియదు కానీ ఇల్లు కూలగొట్టే శాఖ ఒకటి వచ్చింది అడ్డ పేరు మీద. కూలగొట్టుడు, ప్రజల బతుకులు నాశనం చేసుడు. అక్కడ కొడంగల్లో రైతాంగం పర్టికులర్గా ఆడ ఉంది మొత్తం గిరిజన రైతాంగం. గిరిజన రైతాంగాన్ని ముంచి ఆడ ఫార్మా దేవాలని ఆ ఏరియా నాశనం అయిపోతుందని చెప్పి మొత్తుకుంటున్నారు ప్రజలు, వద్దని చెప్తున్నారు. వాస్తవానికి ఎక్కడనైనా ఒక ప్రభుత్వం ఏదైనా ఇండస్ట్రీ తెలుసు వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు అది ఎటువంటి పరిశ్రమ కావచ్చు, ప్రజల అభిప్రాయం తీసుకోవాలి. అక్కడ ఆ వచ్చింది 1000 మంది కావచ్చు, 10,000 మంది కావచ్చు, ఒక్కరు అభ్యంతరం చెప్పినా ఈ అభ్యంతరం ఎందుకు వచ్చింది, దీని వెనకాల ఏముంది అని పూర్వాపరాలు పరిశీలించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కానీ పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కడికక్కడ అణిచివేసి ప్రజాభిప్రాయం బయటికి రానియకుండా కేవలం వాళ్ళు ఎవరో 10 మందిని కిరాయిలకు తీసుకుపోయి పెట్టుకొని వాళ్ళతో ఏదో చెప్పించి నివేదికలు రాయించి పరిశ్రమ నెలకొల్పని ప్రభుత్వం మాట్లాడుతున్నారు. మనం ఇవాటికి కోతలు మొదలై దాదాపు నెల రోజులు దాటింది. పత్తి కేంద్రాన్ని ప్రారంభం చేసినామని హడావుడిగా నెల రోజుల క్రితమే వ్యవసాయ శాఖ మంత్రి, నల్గొండ జిల్లా మంత్రి హడావుడిగా ఉత్తుత్తి పత్తి కేంద్రం ప్రారంభం చేసిండ్రు. కనీసం సినిమా సెట్టింగ్ ఉంచినంతసేపు కూడా ఉంచలేదు దాన్ని. వాళ్ళు ఇట్లా జోకిండ్రు, ఇసుంటి వచ్చిరో లేదో పాపం ఆ రైతు ఎత్తుకొని పోయిండు. ఆ రైతు ఇప్పటికి కూడా అమ్ముకోలేదు, ఇప్పటికి కూడా అమ్ముకోలేకపోయిండు. పత్తి కొన దిక్కు లేదు.
వడ్లు కొనే వరి కొనే దిక్కు లేదు, వరి ధాన్యం కొనే దిక్కు లేదు. ఇది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది అనుకుంటే అమాయకత్వం. దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది, పెద్ద కుంభకోణం ఉంది. వందల కోట్లు దళారుల చేతులు మారినాయి. ప్రభుత్వ పెద్దలే దీని వెనకాల ఉన్నారు. రైతాంగం దోపిడీకి గురి కావడానికి ప్రధానమైన కారణం ఈ ప్రభుత్వం, ప్రభుత్వం నడుపుతున్న ఇద్దరు ముగ్గురు మంత్రులే. విషయాలన్నీ మాకు సమాచారం ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే మొత్తం రాష్ట్ర ప్రభుత్వం రంగంలోకి దిగాలి. ఏ రైతు కూడా ఒక గింజ వడ్లు లేకుండా కొనాలి. మీరు ఇస్తానన్న బోనస్ ఇవ్వకపోగా కొనుగోలే ఒక బోగస్ చేసిండ్రు, రైతాంగాన్ని తీసుకుపోయి దళారులకు అప్పచెప్పిండ్రు. తొందరలోనే దానికి సంబంధించిన వివరాలు కూడా బయట పెడతాం. దీని వెనకాల ఉన్న దాగి ఉన్న కుట్ర ఏంది, ఎందుకు ఈ రకంగా రైతాంగం అడ్డి వాసి అమ్ముకోవాల్సిన దుస్థితి వచ్చింది, మళ్ళీ 2014కు ముందున్న పరిస్థితులే ఎందుకు పునరావృతమవుతున్నాయి, దీనికి కారణాలు ఏంది, దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు, శక్తులు ఎవరు, అన్ని విషయాలు కూడా త్వరలోనే బయట పెడతాం. దీని వెనకాల ఉన్న కుంభకోణాన్ని కూడా తీస్తాం. రైతాంగం ముందు కాంగ్రెస్ పార్టీని దోషిగా నిలబెడతాం. ఇవాళ వికారాబాద్లో అధికారులపైన దాడి సంఘటన చూస్తే ప్రజలు ఏ రకమైన ఆగ్రహావేశాలకు గురవుతున్నారు, ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని ఎదిరించడానికి దిక్కుతోచక వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కొరకు ఆత్మరక్షణ దాడి చేసే పరిస్థితికి ఇవాళ రైతాంగం వచ్చింది అని అంటే ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితికి, ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన విధానానికి నిదర్శనం ఇది. ప్రజలు ఎవరు కూడా అధికారుల మీద దాడి చేయడం సరైనది కాదు, దాడి చేయాలని కూడా ఎవరు అనుకోరు. కానీ ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఈ ప్రభుత్వానికి చెవులు వినపడతలేవు, కళ్ళు కనపడతలేవు, మూర్ఖంగా ప్రవర్తిస్తుంది. కేవలం పోలీసులు అడ్డం పెట్టుకుని రాజ్యం చేయొచ్చు అనే పద్ధతుల్లో ప్రవర్తిస్తుంది. అటువంటి పరిస్థితులలో అక్కడ గిరిజన రైతాంగం తిరుగుబాటు చేసే దశకు వచ్చిండ్రు. ఈ పరిస్థితి రావడానికి ప్రభుత్వమే కారణం తప్ప ప్రజలు కాదు. ఇంకొక విషయం కూడా, మొత్తం ఇచ్చిన హామీల నుంచి తప్పించుకోవడం కొరకు వాళ్ళ మోసపు మాటల్ని ప్రజలు నిలదీస్తున్నారని చెప్పి ప్రజలు భయపడడం కొరకు ప్రభుత్వమే స్వయంగా దాడులకు పూనుకుంటుంది. ఏందో బాంబులు వేస్తామని చెప్పి భయపెట్టించి చూసినామా ఎప్పుడైనా తెలంగాణలో ఒక మంత్రి నోటి నుంచి, ఒక ముఖ్యమంత్రి నోటి నుంచి ఇటువంటి మాటలు, బాంబులు వేయటాలు, కేసులు పెట్టి లోపడయ్యరాలు, వీపులు పగలగొడతామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి మాట్లాడడం, ఇంకొకటేమో నరికి ముక్కలు చేస్తామని చెప్పి ఒక మంత్రి మాట్లాడడం, ముఖ్యమంత్రి స్వయంగా సోయిలేని భాష, మనం కూడా మాట్లాడుకోలేని భాషలో మాట్లాడుతూ దిగజార్చిండు మంత్రి పదవి, ముఖ్యమంత్రి పదవి యొక్క హోదాను దిగజార్చిండు. మంత్రులు వాళ్ళ నైజాన్ని బయట పెట్టుకుంటారు, వాళ్ళ స్థాయిని బయట పెట్టుకుంటారు మాట్లాడడం ద్వారా, ఈ మాటల ద్వారా. సరే, నరకడానికి పెద్ద సమస్య ఏం కాదు. ఒకవేళ నరకడమే ముఖ్యం అనుకుంటే మీరు దేనికి కూడా దొరకరు, మీ శవాల అడ్రస్ కూడా దొరకవు వాస్తవానికి. ఒకప్పుడు మేము కూడా అనుకుని ఉంటే అట్లా, కానీ మేము మాది ఎప్పుడు ఆ పాలసీ కాదు, కేసీఆర్ది ఎప్పుడు అది కాదు. కేసీఆర్ ఎప్పుడైనా ఒక పరుష పదజాలం మా నోటి నుంచి వస్తేనే మమ్మల్ని ఖండించేవాడు. అసెంబ్లీలో ఒక మాట నేను మాట్లాడుతూ వచ్చినప్పుడు నా తరఫున లేచి కేసీఆర్ గారు సారీ చెప్పారు. అది కూడా నేను అన్నది పెద్ద పదమేం కాదు. వాళ్ళు మాట్లాడితే ప్రశ్నలు అడిగితే చెప్తే వినకుండా పోతుంటే నేను ఒక చిన్న పదం ఏ నీ అవ్వ చెప్తే అడుగుతారు, చెప్తే కూడా పోతారు అని నేను. దానికే వాళ్ళు ఏదో పెద్ద బూత్ అయినట్టు పెద్ద హంగామా చేసారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు జానారెడ్డి గారు, చిన్నారెడ్డి గారి నాయకత్వంలో. అయినా కేసీఆర్ గారు నన్నే సంజాయించి, సరే అది నువ్వు వాళ్ళని ఉద్దేశించి అన్నది కాకపోయినా ఇంకోటి అది రికార్డు కూడా కాలేదు, అయినప్పటికి కూడా మనం ఇతరులకు ఆదర్శంగా ఉండాలి అని చెప్పి ఆ రోజుల్లోనే గా మాట చెప్పారు మాకు ప్రారంభంలోనే, ప్రభుత్వ ప్రారంభంలోనే జరిగింది అది. కానీ అటువంటి కేసీఆర్ పైన నోటుకొచ్చిన మాటలు, బూతులు, తాగి సోయి లేకుండా పొద్దున్న దానికనే చేస్తున్న ఈ వ్యవహారాలు అన్నీ బయట పెడతాం. తొందరలోనే నల్లగొండ మంత్రి నుంచి ముఖ్యమంత్రి వరకు అందరి భాగవతాలు బయట పెడతాం. ఈ వడ్ల కుంభకోణం, దీనికంటే ముందు విత్తనాలు ఎరువుల కుంభకోణం, ఈ రకంగా ఒకటి తర్వాత ఒకటి. ఒకవైపు మూసి కుంభకోణం ఒకవైపు ఉంది, మంత్రులు ఎవడికి తోచిన విధంగా వాడు యథేచ్ఛగా ప్రజల సొమ్ము దోపిడీ చేస్తూ ప్రజలను ఎట్లా అణిచివేస్తున్నారో అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. మీ నోరు ఆ మూసిని బాగు చేసే ముందు మూసిని దేంతో బాగు చేయాలనుకుంటున్నారో దాంతో ఆ మూసి నీళ్ళతోని మీ నోర్లు కడిగినా సాబుగానంత గలీజ్ భాషలో మాట్లాడుతున్నారు. మీరు ఇదే పద్ధతిలో ముందుకు పోతాం అనుకుంటే, ఒకప్పుడు తెలంగాణ ప్రజలు ఇస్నూరు గడి మీద తిరుగుబాటు చేసి ఏం పోసిండ్రో వాడి నోట్లో, ప్రజల శత్రువు నోట్లో, మీ నోట్లో కూడా మూసి నీళ్ళు పోస్తారు అనగబెట్టి. ఒళ్ళు జాగ్రత్త పెట్టి మాట్లాడాలి, జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. ఎవడైనా సరే తాగి రోడ్ల మీదకి వచ్చి మాట్లాడితే మంచిగా ఉండదు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ ఇంటి వాళ్ళని అనుకుంటావో ఎవరిని అనుకుంటావో కానీ ఒక ప్రజానాయకుడి గురించి వెళ్ళి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నావో సోయి లేకుండా ముఖ్యమంత్రి మంత్రులు సోయి తెచ్చుకోండి. మొదలైతుంది అప్పుడే ప్రజల్లో తిరుగుబాటు, ప్రజల అసహనం మొదలైంది. ఇంకా మొదలే కాలేదు పండగ, అప్పుడే మొదలు పెట్టుకున్నారు మీరు. ఈ ప్రపంచంలో ఒక్క ఏడాదిలోనే ఇంత దారుణంగా ఫెయిల్ అయిన ప్రభుత్వం మీది, దానికి సిగ్గుపడాలి మీరు. దానికి సిగ్గుపడాల్సింది పోయి తగుదనమ్మా నీకు ఇక్కడ ఏదో ఊడవికినమని చెప్పి పక్క రాష్ట్రాలు పోయి చేస్తున్నారు. మీ వల్ల పక్క రాష్ట్రాల్లో కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చింది. రాజీవ్ గాంధీకి ఎసరు పెట్టే పరిస్థితి తెస్తున్నావు నువ్వు. నువ్వు చేసిన పని రాహుల్ గాంధీకి ఎసరు పెడుతున్నావు. నువ్వు చేసేది రాహుల్ గాంధీకి గొప్ప మేలు కాదు. మహారాష్ట్ర ప్రజలు నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా తెలుసు, పక్క పక్క గ్రామాలు ఆనాడు ఏముండే ఇవాళ ఏముండే. రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. నాకు నిన్న ఓ వీడియో వచ్చింది. 10 ఏళ్ళు పాపం కేసీఆర్ కష్టపడి చేసిపోతే బంగారు పొలంలో పెట్టి ఇచ్చిపోతే ఇప్పుడు వచ్చి అప్పుడే నాశనం చేస్తున్నాడు మన కాంగ్రెస్ వాడు అని చెప్పి కాంగ్రెస్ అంతర్గత మీటింగ్లో మాట్లాడుకుంటున్నారు కార్యకర్తలు. నా దగ్గర అది కూడా వచ్చింది. గిట్లుంది నీ చక్కదనం.
చివరి కాంగ్రెస్కు చివరి రోజులు చేసిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. అది రాహుల్ గాంధీ ఆలోచించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచించుకోవాలి, నిజమైన కార్యకర్తలు ఆలోచించుకోవాలి. ఎవడు పరాయుడు వచ్చి దూరి మీ కొంపను అంటు పెడుతున్నాడు. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుర్తు చేసుకుంటే మంచిది. ప్రజల్లో వస్తున్న తిరుగుబాటు, రైతాంగంలో వస్తున్న తిరుగుబాటు, మీరు ఇల్లు కొడితే వస్తున్న తిరుగుబాటు, మీరు ప్రజల భూములు ఆక్రమించి కాలుష్యకారక పరిశ్రమలు తెస్తుంటే ప్రజల నుంచి వచ్చిన తిరుగుబాటు, ఇవి ఆపలేవు, మీరు ఆపలేరు. మీ మాటలతోని, మీ బాంబులతోని, మీ లాఠీలతోని, మీ తుపాకులతోని, మీ కేసులతోని ఆపలేరు. ఇప్పటికైనా సమీక్ష చేసుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడడం నేర్చుకోండి, పరిపాలన నేర్చుకోండి. లేదంటే తప్పకుండా ప్రజాగ్రహానికి గురవుతారు.